Welcome to Agmarks. telangana లోని వివిధ మార్కెట్లలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. telangana కూరగాయల ధరలు మేడ్చల్ ఆల్వాల్లో లోకల్ market, రైతు బజార్లో కేజీ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. టమాటో లోకల్ మార్కెట్లో పదిహేను రూపాయలు ఉంటే కేజీ, రైతు బజార్లో కేజీ పదమూడు రూపాయలే ఉంది. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలు అయితే రైతు బజార్లో ఇరవై మూడు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. అలాగే కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ యాభై రూపాయలైతే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. అండ్ బీరకాయ లోకల్ మార్కెట్లో అరవై రూపాయలైతే రైతు బజార్లో యాభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ యాభై రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలకే మనకు లభ్యమవుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో ఇరవై తొమ్మిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పదహారు రూపాయలైతే రైతు బజార్లో కేవలం పదకొండు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ఇక ములక్కాడ లోకల్ మార్కెట్లో యాభై రూపాయలు, రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలకే మనకు దొరుకుతోంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పద్దెనిమిది. కంద లోకల్ మార్కెట్లో డెబ్బై రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం అరవై ఐదు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక హైదరాబాద్ ఫలక్నామాలో ఎలా ఉన్నాయంటే టమాటా లోకల్ మార్కెట్లో పదిహేను రూపాయలు ఉంటే రైతు బజార్లో పదమూడు. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై నాలుగు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది అయితే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలుగానే ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో యాభై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పంతొమ్మిది. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది, రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలుగానే ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో ముప్పై ఎనిమిది, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై ఐదు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పదమూడు, రైతు బజార్లో కేవలం పదకొండు రూపాయలకే దొరుకుతోంది.
ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పది, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై నాలుగు, రైతు బజార్లో యాభై. చామదుంప లోకల్ మార్కెట్లో యాభై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది ఉంటే రైతు బజార్లో కేవలం నలభై ఐదుకే మనకు లభ్యమవుతోంది. ఇక అలాగే ఆకుకూరలకు వస్తే లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పన్నెండు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో యాభై నాలుగు రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం యాభై రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో చూస్తే టమాటో లోకల్ market పదహారు, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ market ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో యాభై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పంతొమ్మిది. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో యాభై రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో కేవలం పదకొండు రూపాయలకే దొరుకుతోంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై రూపాయలు. చామదుంప లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో యాభై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలకే మనకు దొరుకుతోంది. ఇక ఆకుకూర లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో డెబ్బై ఐదు, రైతు బజార్లో అరవై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో యాభై ఐదుగా ఉంటే రైతు బజార్లో కేవలం యాభై రూపాయలకే దొరుకుతుంది. ఇక రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్లో మనం చూసుకున్నట్లయితే టమాటో లోకల్ మార్కెట్లో పదహారుగా ఉంటే రైతు బజార్లో పదమూడు రూపాయలు. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై మూడు. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై రూపాయలు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో యాభై రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలు మాత్రమే ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ఇక కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి అయితే రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదకొండు, రైతు బజార్లో ఎనిమిది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పంతొమ్మిది. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ యాభై రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలకే మనకు దొరుకుతోంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో కేవలం పదకొండు రూపాయలకే దొరుకుతుంది. ఇక నెక్స్ట్ పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది.
అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. చామదుంప లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో యాభై అయితే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలుగానే ఉంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో డెబ్బై, రైతు బజార్లో అరవై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేడు. ఇక కీరా లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో యాభై ఐదుగా ఉంటే రైతు బజార్లో యాభై రూపాయలకే దొరుకుతోంది. ఇక రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం చూస్తే టొమాటో లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై మూడు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ యాభై ఉంటే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలుగా ఉంది. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పంతొమ్మిది. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో యాభై రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలుగానే ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో కేవలం పదకొండు రూపాయలుగానే ఉంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు రూపాయలుగా ఉంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. కంద లోకల్ మార్కెట్లో డెబ్బై, రైతు బజార్లో అరవై ఐదు. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పదిహేడు రూపాయలుగా ఉంటే కీర లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో యాభై ఐదు రూపాయలు అయితే రైతు బ- రైతు బజార్లో కేవలం యాభై రూపాయలుగానే ఉంది. ఇక వరంగల్ ఎక్సెస్ కాలనీలో చూస్తే టొమాటో లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో పన్నెండు. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో ముప్పై ఆరు. బెండకాయ లోకల్ మార్కెట్లో అరవై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఆరు. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో అరవై రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం నలభై ఎనిమిది రూపాయలుగా ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో ఎనభై, రైతు బజార్లో అరవై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో యాభై ఆరు, రైతు బజార్లో నలభై ఐదు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో యాభై ఆరు, రైతు బజార్లో నలభై ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో అరవై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఆరు రూపాయలుగా ఉంది. ఇక అలాగే బంగాళదుంప విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై నాలుగు. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో నలభై. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఆరు. దోసకాయ లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో నలభై ఎనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం పదహారు రూపాయలకే దొరుకుతోంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ముప్పై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో అరవై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఆరు. కీరా లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది, రైతు బజార్లో నలభై. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై రూపాయలు ఉంటే రైతు బజార్లో యాభై రెండు రూపాయలు. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై రెండు. ఇవి తెలంగాణలోని కూరగాయల ధరలు వివిధ మార్కెట్లలో ఈ విధంగా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.